అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు టమాటా నిల్వ పచ్చడి వీడియోలో చూపిస్తాను. ఇది మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ దగ్గర నేర్చుకుందంట. ఎండబెట్టి పెడతారు. ఎలా పెడతారో చూసేద్దాం. ఇక్కడ మేము 2 kgs of tomatoes తీసుకున్నాము. వాటిని ఫ్రెష్గా వాష్ చేసి ఒక క్లాత్ పెట్టి తుడిచి అలా ముక్కలుగా కోసుకున్నాము. 2 kgs of టొమాటోస్కి ఇక్కడ 250 to 300 grams of చింతపండు తీసుకున్నాము. తీసుకుని దాన్ని చక్కగా తొక్క చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో 1 గ్లాస్ ఆఫ్ సాల్ట్ తీసుకోండి. దాంట్లో అయితే హాఫ్ గ్లాస్ ఆఫ్ సాల్ట్ని ఈ ముక్కలకు బాగా పట్టించండి. కొంచెం ఇట్లా నలుస్తూ పట్టిస్తే ఆ ముక్కలకు ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ 250 గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని చక్కగా వాష్ చేసుకోండి, ఎలాంటి నలకలు లేకుండా. మళ్ళీ దుమ్ము అది ఉంటుంది కదా, అలా వాష్ చేసిన తర్వాత ఆ చింతపండుని స్క్వీజ్ చేసి ఈ సాల్ట్ కలిపి పెట్టుకున్న టొమాటోస్లో పెట్టండి. ఇలా మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసుకోండి, కలుపుకోండి. మొత్తం కలుపుకోవద్దు, ఇట్లా అదిమి పెట్టేసేయండి. ఇప్పుడు వాటిని ఒక హోల్ నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత చింతపండు ఆల్రెడీ దాంట్లో సాల్ట్ ఉంది కదా, చక్కగా పీల్చుకొని ఉంటుంది. ఈ చింతపండుని టొమాటోస్ని రెండు సెపరేట్గా చేసేయండి. ఇప్పుడు చింతపండు సెపరేట్ చేసిన తర్వాత ఆ ముక్కల్లో ఉన్న గుజ్జు మొత్తము ఆ రసంలో దిగే వరకు చక్కగా నల్చండి. ఇలా నలిచిన తర్వాత ఇలా స్క్వీజ్ చేసుకొని వాటిలో ఉన్న వాటర్ని ఇంకా ఈ ముక్కల్ని సెపరేట్ చేసేయండి. అప్పుడు జ్యూస్ సెపరేట్ అయిపోతుంది, ముక్కలు సెపరేట్ అయిపోతాయి. ఇలా ఆ ముక్కల్ని ఒక బేసన్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక 1 or 2 days ఎండలో చక్కగా ఎండబెట్టుకోండి. మరీ ఎక్కువగా ఎండబెట్టకండి. ఎక్కువగా ఎండబెడితే వీటిని ఆయిల్లో వేసేటప్పుడు అవి కాలిపోతాయి. ఇప్పుడు 2 kgs of tomato పికిల్కి ఇవి కావాల్సినవి ఇవి. ఓ చిన్న గ్లాసు నువ్వులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు తీసుకోండి. అన్నీ 4 వంతులు తీసుకుంటే ఈ మెంతులు, జీలకర్ర ఒక్కొక్క వంతు తీసుకోండి. మెంతులు ఎక్కువగా వేస్తే చేదైపోతుంది, జీలకర్ర ఎక్కువగా వేస్తే పచ్చడి నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ముందు చింతపండు సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక మిక్సీ జార్లో వేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని టొమాటోస్ తీసేసిన తర్వాత రసం ఉంది కదా, దాంట్లో వేసి చక్కగా కలిపేసుకోండి. ఈ వీడియోలో చూపించినట్టు కలిపేసుకోండి. కొంచెం లెందీ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ మసాలాలు వేస్తాం కదా, వాటన్నిటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకటేసారి వేయకండి, ఒకటి వేగుతుంది ఇంకోటి వేగదనమాట. ఇక్కడ సెపరేట్ సెపరేట్గా వేయించుకున్నాము మేమైతే.
ఇప్పుడు వాటిని పొడి కొట్టుకోండి. ఫస్ట్ మెంతులు, జీలకర్ర రెండు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి వాటిని పొడి కొట్టుకోండి. తర్వాత ఒక్కొక్కటి సెపరేట్గా కొట్టుకోండి. అన్నీ ఫైన్గా పౌడర్ చేసుకోండి. నువ్వులు మాత్రం ఫైన్గా పౌడర్ పేస్ట్ లాగా చేయొద్దు. కొంచెం ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు బరక బరకగా ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ ఒక గిన్నెలో కలుపుకోవాలి. అంటే ఎంత కొలతకు ఎంత తీసుకోవాలి, కారము ఉప్పు అనేది చూసుకోవాలి కదా. అందుకే మసాలాలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఫస్ట్ కొలత చేసుకోండి. కొలత చేసుకున్న తర్వాత ఉప్పు కారాలు వేసుకోవాలి. ఇక్కడ చక్కగా అన్నీ ఒకే దగ్గర కలిపేస్తుంది మా అమ్మ. ఇప్పుడు 2 గుప్పిళ్ళ ఉల్లిపాయలు ఒలుచుకోండి. ఒక గుప్పెడు ఉల్లిపాయలనేమో దంచేసుకోండి, ఇంకో గుప్పెడు ఉల్లిపాయల్ని చట్నీలోకి కలుపుకుందాము. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకోవడానికి ఇవన్నీ తాలింపు గింజలు, మళ్ళీ కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇక్కడ 2 kgs of tomato పికిల్స్కి ఒక 1.5 లీటర్ ఆయిల్ వరకు మాకైతే పడింది. మీరు తక్కువగా తినాలనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవడానికి ఫస్ట్గా మెంతులు వేయండి. మెంతులు బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆవాలు, జీలకర్ర, కొన్ని ధనియాలు, దాంట్లో కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నాము. అక్కడక్కడ పంట కింద పడుతూ తినేటప్పుడు బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా అన్నీ వేసుకున్నాక చివర్లో మనము ముందుగా దంచి పెట్టుకున్నాం కదా కచ్చాపచ్చాగా, ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా దీంట్లోనే వేసేయండి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ ఉన్నప్పుడు వేయకండి, మాడిపోతాయి. కొంచెం దించే ముందు వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే అవి లైట్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతాయి. అప్పుడు ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్కి పడుతుంది, దాంతో పచ్చడి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆ వెల్లుల్లి రెబ్బలు అనేవి అన్నీ టర్న్ అయిపోతాయి లైట్ బ్రౌన్ కలర్లోకి. చివరగా కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఈ పోపుని ఇప్పుడు చల్లార్చుకోండి. దాని తర్వాత ఇక్కడ మసాలాల్లో కొంచెము పసుపు, ఈ టొమాటో జ్యూస్లో కొంచెం పసుపు, ఈ తాలింపులో కూడా కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు మసాలాలని కొలుచుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ తీసుకున్న గ్లాస్తోనే మేమైతే అన్నీ కొలుచుకుంటున్నాము. ఇక్కడ మాకు ఈ మసాలా పొడులన్నీ 2 గ్లాసెస్ అయ్యాయి. ఈ పచ్చడంతా చేయడానికి మాకైతే ఒక 1 డే పట్టింది. ఓపికగా చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ పొళ్ళకి దగ్గర దగ్గర 2 గ్లాసెస్ ఆఫ్ కారం తీసుకున్నాము. ఫ్రెష్గా పట్టించిన కారము, ఫ్రెష్గా పట్టించిన వెల్లుల్లి రెబ్బలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మేమైతే ఇక్కడ 3 మ్యాంగో మిర్చి పౌడర్ యూజ్ చేసాము. 2 గ్లాసెస్ తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇప్పుడు సాల్ట్ ఆల్రెడీ ఆ టొమాటో తొక్కల్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాం కదా, ఇక్కడ కొంచెం ఒక ముప్పావు గ్లాస్ వరకు వేసుకుంటున్నాము. తక్కువే వేసుకోండి, ఎందుకంటే తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసి ఒక 1 డే తర్వాత. ఎక్కువైతే ఏం చేయలేము. చేసుకున్నాక చక్కగా ఈ మసాలాలన్నింటినీ కలిపేసుకొని ఓ గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు పక్కకు ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఈ పొడులలో కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పొడులన్నింటినీ ముందుగా టమాటో జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో చింతపండు ప్యూరీ కూడా కలిపాము. దాంట్లో చక్కగా కలిపేసుకోండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. నేను ఇక్కడ ఉప్పు టేస్ట్ చూస్తున్నాను సరిపోయిందో లేదా అని. ఇంకా తర్వాత ఇక్కడ ఈ పోపు అనేది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. ఏదైనా స్టీల్ దాంట్లో పెట్టుకోండి. ఇక్కడ ఆరబెట్టాము, ఇవి చక్కగా ఆరిపోయాయి ఒక 2 డేస్కి. ఎక్కువగా ఆరబెట్టుకోకండి, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఇట్లా మాడిపోతాయి అన్నమాట. ఇట్లా లైట్గా ఫ్రై చేసుకొని పచ్చడిలో కలిపేసుకోండి. ఇంకా అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా ఓల్డ్ మోడల్ అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.